నమస్తే, మీరు చూస్తున్న Telangana19tv గరం చాయ్ వార్తలకు స్వాగతం సుస్వాగతం. ఈరోజు అందరికీ Telangana19tv ప్రేక్షకులందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. జై భీమ్. ఈరోజు మనం ప్రధాన దినపత్రికలు చూద్దాం. నమస్తే తెలంగాణ నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. చూద్దాం ఒకసారి. ఉమ్మడి జిల్లాలో భారీగా తడిసిన ధాన్యం, సెలవులతో పత్తాలేని వ్యవసాయ అధికారులు, పంట నష్టం అంచనాలపై కాకి లెక్కలతో సరి, నేల రాలిన వడ్లతో భారీ నష్టాలు, రైతు గోస పట్టేది ఎవరికి, అకాల వానతో రైతులు ఆగమాగం. ఇది చూద్దాం ఒకసారి. ఆగం చేసిన అకాల వాన, కాంగ్రెస్ బీజేపీలకు గుణపాఠం చెప్పాలి. ఇక ఎల్లారెడ్డిలో నిర్వహించే సమావేశంలో పాల్గొన్న మాజీ స్పీకర్ ప్రోత్సాహం. అదేవిధంగా కామారెడ్డిలో మాట్లాడుతున్న మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్, పక్కన జహీరాబాద్ లోక్సభ బీఆర్ఎస్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్. ఇక చూద్దాం. ఒడ్డేపల్లిలో విషాదం, ఈతకు వెళ్లి ముగ్గురు యువకుల మృతి. అదేవిధంగా సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం ఒకసారి. మిద్దె తోట ఆరోగ్య పంట. ఇక అదేవిధంగా అగ్ని ప్రమాదాలకు నివారణకు జాగ్రత్తలు అవసరం, ధాన్యం తడవకుండా చర్యలు తీసుకోవాలి. ఎన్నికల తర్వాత ప్రభుత్వంలో విలీనం. ఇక కేటీఆర్ జైలుకెళ్లడం ఖాయం. ఇక ఎమ్మెల్యే రాకేష్ రెడ్డిపై హైకోర్టుల ప్రత్యర్థుల పిటిషన్లు, అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారని ఆరోపణలు. ఇక ఈత గుండెకోత. ఇక తడిసి ముద్దైన ధాన్యం కొనుగోలులో వేగం పెంచాలి. అదేవిధంగా చూద్దాం ఒకసారి. వెలుగు నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. ఎవరు ఓటు ఎటు? ఇక బీజేపీలో చేరికలు, ఎంపీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ కనుమరుగు, ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ. నగరంలో చోరీ, 2 లక్షలు 30 తులాల బంగారం ఎత్తుకెళ్లిన దొంగలు. కామారెడ్డి పట్టణ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ గా ప్రెసిడెంట్ నియామకం. అదేవిధంగా అగ్నిమాపక వారోత్సవాలు విజయవంతం చేయాలి. ధాన్యం అమ్మకాల సమస్యలపై టోల్ ఫ్రీ నెంబర్. ఇక కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, ఎమ్మెల్యే రాకేష్ రెడ్డిపై హైకోర్టులో పిటిషన్. 2 కోట్ల ఉద్యోగాలు ఏవి? బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి. సమావేశంలో ప్రసంగిస్తున్న ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి, ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి. ఇక గాలి అనిల్ కుమార్ ఎంపీగా గెలిపించండి. కాంగ్రెస్ లో భారీగా చేరికలు. ఇక మోడీ కృషితోనే పసుపు పంటకు ధర పెరిగింది. చూద్దాం ఇక. అకాల వర్షం, తడిసిన వడ్లు. ఈ ఎల్లారెడ్డిలో తడిసిపోయిన ధాన్యం, ఆర్మూర్ల రోడ్లపై తడిసిన ధాన్యం, ఈ రింగారెడ్డిపేటలో కొనుగోలు సెంటర్ వద్ద తడిసిన వడ్లు. ఇక చూద్దాం ఒకసారి పూర్తి వివరాలకు వెళ్దాం ఒకసారి. వెలుగు వెళ్దాం ఒకసారి. వెలుగు దినపత్రిక. బీజేపీలో చేరికలు. పిట్ల మండలం అన్నారం మాజీ సర్పంచ్ కాశ్రాం బీఆర్ఎస్ కార్యకర్త కార్యకర్తలు బీజేపీలో జాయిన్ అయ్యారు. శనివారం సంగారెడ్డి జిల్లా టెక్కల్లో ఎంపీ బీబీ పాటిల్ వారికి కండువా కప్పి ఆ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బీబీ పాటిల్ మాట్లాడుతూ తెలంగాణలో దేశంలో బీజేపీ విజయం సాధించబోతుందని ధీమా వ్యక్తం చేశారు. వివిధ పార్టీలు నాయకులు తమ విధానాలు నచ్చి బీజేపీలో చేరుతున్నారని పేర్కొన్నారు. ఎంపీగా గెలిస్తే జహీరాబాద్ ను మరింత అభివృద్ధి చేస్తారని ప్రకటించారు. పిట్ల మండల పార్టీ అధ్యక్షుడు అభియాన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఎంపీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ కనుమరుగు, ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ. చూద్దాం ఒకసారి. ఎంపీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ కనుమరుగవుతుందని ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ అన్నారు. శనివారం కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పార్టీ ఆఫీసులో జరిగిన మీటింగ్ లో ఆయన మాట్లాడుతూ ఎంపీ ఎన్నికల తర్వాత ఫోన్ ట్యాపింగ్ కేసులో చాలా మంది బీఆర్ఎస్ నేతలు జైలుకెళ్తారన్నారు. ఫోన్ ట్యాపింగ్ లో భార్యాభర్తల మాటలు వినడం సిగ్గుచేటు అన్నారు. గత ఎన్నికల్లో పోలీసు ఉన్నతాధికారుల పర్యవేక్షణలోనే పోలీస్ వెహికల్స్ లో పైసలు తరలించారని ఆరోపించారు. కవిత లిక్కర్ స్కామ్ తో పాటు మరికొన్ని స్కాముల్లో ఉన్నారని అన్నారు. రైతులు పండించిన ప్రతి గింజ కాంగ్రెస్ ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని, అకాల వర్షంతో పంట నష్టపోయిన రైతులని ఆదుకుంటామన్నారు. అదేవిధంగా నగరంలో చోరీ, 2 లక్షలు 30 తులాల బంగారం ఎత్తుకెళ్లిన దొంగలు. నగరంలోని శుక్రవారం అర్ధరాత్రి భారీ చోరీ జరిగింది. బాధితులు వివరాలు తెలిపిన వివరాల ప్రకారం శ్రీనివాస్ రెడ్డి నగరంలోని కేసీఆర్ కాలనీలో నివాసం ఉంటున్నాడు. శుక్రవారం రాత్రి ఓ పడక గదిలో నిద్రించారు. అర్ధరాత్రి సమయంలో మరో పడక గదికి కిటికీని ధ్వంసం చేసిన దొంగలు అల్మారాలో దాచిన 30 తులాలు బంగారు ఆభరణాలు, 2 లక్షల నగదు ఎత్తుకెళ్లారు. ఉదయం లేచేసరికి అల్మారా తెరిచి ఉండటంతో వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. కేసు నమోదు చేసినట్లు పోలీసులు పేర్కొన్నారు. అదేవిధంగా కామారెడ్డి పట్టణ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ గా నియామకం. Kamareddy town Congress party vice president గా మహమ్మద్ యాకూబ్ అలీని ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ నియమించారు. సోమవారం జిల్లా కేంద్రంలోని యాకూబ్ అలీని నియామక పత్రాన్ని షబీర్ అలీ అందించారు. పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేయాలని సూచించారు. అదేవిధంగా అగ్నిమాపక వారోత్సవం విజయవంతం చేయాలి, అగ్ని ప్రమాదాల నివారణకు జాగ్రత్త తీసుకోవాలని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు హితవు పలికారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గోదాంలో, షాపింగ్ మాల్లో ప్రమాదాలు జరగకుండా యజమానులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. జిల్లా అగ్నిమాపక కేంద్ర అధికారి మురళి మనోహర్ రెడ్డి, ఏడీఎఫ్ఓ భీమ్ ప్రణబ్ నరసింహరావు.